విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వీణవంక మండలంలోని హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలంటూ చేస్తున్న రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకు చేరాయి. మానేరు వాగు పరివాహక ప్రాంతాలైన కొండపాక, హిమ్మత్ నగర్ గ్రామాల గుండా వందలాది లారీలు ప్రతినిత్యం వెళ్తూ ఉంటాయి. రెండు గ్రామాలు ఉమ్మడిగా ఉన్నప్పటికీ కొండపాక గ్రామంలో ఇసుక రీచ్లను ఏర్పాటు చేయడంతో వందలాది లారీలలో ఇసుక ప్రతినిత్యం హిమ్మత్ నగర్ గుండానే తరలి వెళ్తుంది. హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన వారికి ఇసుక రీచ్లలో పని కల్పించాలని పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో గ్రామస్తులందరూ గ్రామ పంచాయతీ ఎదుట రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. మూడు రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు అధికారులు సరిగా స్పందించకపోవడంతో సోమవారం తదుపరి నుంచి కుటుంబ సభ్యులు అందరితో కలిసి రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తామని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన వారికి ఉపాధి కల్పించాలని కోరారు.
ఇసుక కారు కారు వెంట యజమాని వెంటనే, ఇసుక కారు యజమాని వెంటనే
కల్పించాలి, పని కల్పించాలి, కల్పించాలి. ఇసుక కారిలో హిమ్మత్ నగర్ గ్రామానికి పని కల్పించాలి, కల్పించాలి. ఇసుక కారు యాజమాన్యం దిగి రావాలి, దిగి రావాలి. ఇసుక కారు యజమాని వైఖరి, ఇసుక కారు యజమాని వైఖరి, ఇసుక కారు యజమాని వైఖరి.
ఇసుక ఉపాధి కోసం మాకు కూడా సగం వాటా రావాలి కొండపాక నుంచి. వాళ్ళకంటే ఎక్కువ మాకే నష్టం జరుగుతుంది, కొండపాక వాళ్ళకంటే ఎక్కువ మాకే నష్టం జరుగుతుంది. కాబట్టి మేము దీనికోసం ఎంతకైనా పోరాడతామని చెప్పి మేము మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇది సోమవారం వరకు చూస్తాం. సోమవారం తర్వాత దీని ఏం జరగానో మేము ప్రజలందరం మళ్ళీ నిర్ణయం తీసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇది రెవెన్యూ గ్రామ పంచాయతీ, రెవెన్యూ కింద ఉన్నటువంటి ఈ రెండు గ్రామాలు. మరి ఇక్కడ కూడా ప్రభుత్వ భూములు కూడా డెబ్బై ఎకరాలు ఉన్నాయి. ఈ డెబ్బై ఎకరాలు కొండపాక ఎస్సీలకు పట్టాలు ఇచ్చారు, లావణి పట్టాలు. మరి వాళ్ళు దున్నుకుంటారు. ఎప్పుడు కూడా మేము వాళ్ళకు వ్యతిరేకత చేయలేదు. ఆ గ్రామం ఈ గ్రామం అన్నదమ్ములుగా విడిపోయినాం తప్ప ఆస్తి పంపకాలు మాత్రం జరగలేదు. కానీ ఇప్పుడు వాళ్ళే ముందుకొచ్చి ఈ విధంగా చేస్తారు కాబట్టి ఇప్పుడు కూడా అవి జరగాలి. కొండపాక ఉసుక అనేది ఉసుక వాళ్ళ సొంతం కాదు, అది ప్రభుత్వాన్ని. మరి ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం భూములు అనుకున్నాం కానీ అది మాది అనే ఒక బింకంతో వాళ్ళు విర్రవీగుతారు. మరి దానికి మేము ఖచ్చితంగా ఈసారి మేము కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇది పరిష్కారం అయ్యేంత వరకు మాత్రం మేము ఈ రిలే నిరాహార కొనసాగిస్తూ అవసరమైతే అమర నిరాహార దీక్ష కూడా మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం. చెప్పండి.
ఇక్కడ హిమ్మత్ నగర్ గ్రామ ప్రజలకు కూడా ఉపాధి లేని పేద వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలని మేము కోరుతూ ఉన్నాం. మరి సోమవారం వరకు చూస్తాం. సోమవారం తర్వాత మొత్తం జనం అంతా కూడా రోడ్లపైకి వచ్చి ఒక్క లారీ కూడా కదలనిచ్చేయలేదు. ఏది ఏమైనా ఎంతకైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము గ్రామ ప్రజలందరం కూడా ఏకకంఠంతో ఉన్నాం అని.
కొండపాకకు రెవెన్యూ గ్రామంలో మాకు కూడా వాటా ఉన్నది. అన్నదమ్ముల వేరుపడ్డాం కానీ ఆస్తి పంపకాలు జరగలేదు. గదే ఆస్తి పంపకాలలో మాకు కూడా వాటా రావాలి. మేము గొంతమ్మ కోరికలు ఏం కోరతలేము, వాళ్ళ దగ్గర నుంచి ఏం గుంజుకుంటలేము. గవర్నమెంట్ నుంచి వచ్చే వాటానే మేము అడుగుతున్నాం. ఇసుక క్వారీ లారీలు మాకు రోజు మూడు వందల నుంచి నాలుగు వందల లారీలు రోజు రోడ్డు మీదకి వెళ్ళి పోతే మాకే నష్టం ఎక్కువ జరుగుతుంది కొండపాక కంటే. వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, మాకు కూడా ఉపాధి కల్పించాలి. మా హిమ్మద్రాలో కూడా పేదలు నిరుపేదలు చాలా వరకు ఉన్నారు. వాళ్ళు కూలీనాలు దొరకక ఇప్పుడు వర్షాలు ఇట్లా పోతున్నాయి, కూలీనాలు దొరకక రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంది, తిండి లేని పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి మా హిమ్మత్ నగర్ గ్రామానికి న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నా. ఇందులో భాగంగా ఒకవేళ కనుక అధికారులు ఎవరైనా స్పందించకపోతే భవిష్యత్తు కార్యాచరణ తీవ్రంగా ఉంటుంది. రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్ల జల్ల ఆడోళ్ళు మగోళ్ళు రోడ్డెక్కి నిరసన తెలిపి ఎంతవరకైనా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అధికారులు మాకు హిమ్మత్ నగర్ గ్రామానికి ఉపాధి కల్పించి, ఇసుక క్వారీ నుంచి ఉపాధి కల్పించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు హిమ్మత్ నగర్ గ్రామ ప్రజలు మూడవ రోజు రిలే నిరాదీక్ష చేస్తున్నాము. ఇంతకుముందు కొండపాక గ్రామ పంచాయతీ కిందనే, రెవెన్యూ కిందనే హిమ్మత్ నగర్ కొండపాక ఉండేది. కొండ హిమ్మత్ నగర్ గ్రామ పంచాయతీ వేరైనా అయింది సరే, కొండపాక మాకు రెవెన్యూ, కొండపాక ఇసుక ప్రభుత్వాందే. మాకు కూడా అందులోకెళ్ళి వాటర్ రావాలి, మాకు ప్రజలకు మాకు ఉపాధి కల్పించాలి. కల్పించకపోతే నిరా అమర నిరాహార దీక్ష చేసుకుంటాం మేము. ఇది ఎంతవరకైనా ఈ లారీలను రోజు ఇబ్బంది అవుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళకు బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. రాత్రి తెల్లందాకా పెట్టుకుంటారు. అట్లా కాకుండా ఈ నాలుగైదు రోజులలో చేయకపోతే మాత్రం అమర నిరాహార దీక్ష పడతాం. ఎంతవరకైనా కేసులు పెట్టినా కూడా మేము భయపడేది లేదు. ఇప్పటికైనా మాకు వాటా ఇస్తే మేము చప్పలేకుంటాం, విరమించుకుంటాం. గ్రామస్తులందరికీ ఉపాధి కల్పించే కల్పించాలని కోరుకుంటున్నాము.